ఓం శ్రీ మాత్రే నమః. మనం గమ్యం ఎప్పుడూ లక్ష్యం వైపుకు ఉండాలి. లక్ష్యం సాధిస్తామా లేదా అన్నది ముఖ్యం కాదు, మనం మనస్ఫూర్తిగా శ్రమపడ్డామా లేదా అనేది ముఖ్యం. మనం మన శక్తి వంచన లేకుండా లక్ష్యం వైపుగా కష్టపడితే దైవం కూడా సహకరిస్తుంది అని చెప్పడానికి ఓ చిన్న కథను స్వామి వివేకానంద తెలియజేశారు. స్వామి వివేకానంద చెప్పిన కథ ఏంటంటే, తిత్తిబ పక్షి అని పక్షి జాతికి చెందినది చాలా చాలా చిన్నది. సముద్రపు ఒడ్డున ఒక మగ ఆడ తిత్తిబ పక్షులు కలిసి జీవిస్తున్నాయి. ఆడపక్షి కొన్ని గుడ్లను పెట్టింది. సముద్రపు అలలు వచ్చి ఆ గుడ్లను సముద్రంలోకి తీసుకెళ్ళిపోయాయి. అందుకు కోపించిన మగపక్షి సముద్రాన్ని పూడ్చేయాలని తన ప్రయత్నాన్ని ప్రారంభించింది. అప్పుడు మిగిలిన పక్షులు ఆ పక్షిని వారించాయి. అయినా వినకుండా ఆ పక్షి సముద్రంలో మునిగి వచ్చి ఇసుకలో పొర్లాడేది. అలా పొర్లాడితే అంటుకున్న ఇసుకను తీసుకెళ్ళి సముద్రంలో వేస్తూ ఉంది. అలా అలా వేస్తూ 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 నిరంతరం శ్రమిస్తూనే ఉంది. మొదట ఈ పక్షిని చూసి నవ్వుకున్న పక్షులు కూడా ఆ పక్షి యొక్క సంకల్పానికి ఆశ్చర్యపోయి అవి కూడా సహాయం చేయటం మొదలుపెట్టాయి. అలా అలా మిగిలిన పక్షులన్నీ కూడా వీటిలో చేరి అన్నీ అలాగే చేస్తున్నాయి. ఈ సంగతి చివరికి గరుత్మంతుడికి తెలిసింది. గరుత్మంతుడు పక్షిజాతి మొత్తం ఈ కార్యక్రమంలో నిమగ్నమైంది కాబట్టి నేను కూడా సాయం చేస్తానని చెప్పి వచ్చి పర్వతాలకు పర్వతాలను సైతం పెకలించి సముద్రంలో విసిరేస్తున్నాడు. ఈ సంగతి విష్ణుమూర్తికి తెలిసి గరుత్మంతుడికి వద్దకు వచ్చి ఏం జరిగింది అని అడిగారు. విషయం తెలుసుకుని శ్రీ మహావిష్ణువు ఆశ్చర్యపోయారు. మీ సంకల్ప బలం చాలా గొప్పది అని సముద్రుని పిలిచి ఈ తిత్తిబం యొక్క గుడ్లు వెనక్కి ఇచ్చేయమన్నాడు దేవదేవుడు. సముద్రుడు ఆ గుడ్లను తిరిగి ఇచ్చేశాడు. అప్పుడు మహావిష్ణువు తిత్తివ పిట్టతో, ఇక్కడ గుడ్లు ఉంచవద్దు, అవి అలల ద్వారా సముద్రంలోకి వెళ్ళిపోతాయి, అది సముద్రం యొక్క సహజ లక్షణం, కావున వాటిని ఇక్కడి నుంచి తరలించు అని చెప్తే ఆ పక్షి అలాగే చేసింది. ఇట్లా సముద్రుడికి పక్షికి సంధి చేశాడు స్వామి. ఈ కథ వల్ల మనకు తెలిసేది ఏంటంటే, లక్ష్యం చూసి మనం భయపడకుండా లక్ష్యం కోసం నిరంతరం ప్రయత్నిస్తే అది ఖచ్చితంగా సఫలమవుతుంది.